దేవుడు కార్యం చేసిన తర్వాత మనం మన ముఖాన్ని మార్చుకోవడం కాదు, హ్యాపీగా కనిపించడం కాదు. మనం విశ్వసించినప్పుడు, మనం విశ్వసించిన వెను వెంటనే మన ముఖ కవళికలు మారాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. మీకు లక్ష వచ్చినప్పుడు లక్షణంగా కనిపించడం కాదు, లక్షిస్తానన్న వెంటనే మీ మొహం మారాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. కోటి రూపాయలు వచ్చిన తర్వాత కౌంట్ చేసుకునేటప్పుడు కాదు మీ మొహం మారాల్సింది. ఏంటండి, కోటి రూపాయలు ఇస్తానని అని ప్రభు చెప్పిన వెంటనే మీ మొహం మారాలి. మనం విశ్వసించిన దాన్ని బట్టి మన మొహం మారబోతుంది. ఆమె దుఃఖ ముఖిగా ఉండుట మానేను. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా, హల్లెలూయా. సంతానం లేకుండా ఎవరైనా సతమతం అవుతున్నారా? దేవుడు మీకు చక్కని గర్భఫలాన్ని దేవుడు దయచేయునుగాక. ఈ రోజు నుండి మీరు దుఃఖముఖిగా ఉండుట, దుఃఖంతో దుఃఖంలో ఉండుట మీరు మానండి. విశ్వాసంతో సాగిపోండి. మీ కార్యాలన్నిటిని దేవుడు సఫలపరచునుగాక.